ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము కిష్కింధకాండలోని యాభై ఒకటవ సర్గ నుంచి అరవయవ సర్గ వరకు గల అంశాలను ఈ రోజు మనము పరిశీలిద్దాం. జింక చర్మాన్ని వస్త్రంగా ధరించిన ఆ తాపసితోటి హనుమంతుల వారు ఇట్లా అంటారన్నమాట. అమ్మా, మేము ఆకలి దప్పులతో అలసిపోయి అన్ని విధాలుగా నలిగిపోయి ఉన్నాము కనుక వేరే దారి లేక సాహసం చేసి ఈ చీకటి గుహలోకి ప్రవేశించాము. కానీ అద్భుతమైన ఇక్కడున్న వివిధ రకాలైన పదార్థాలను చూసేసరికి ఎంతో దిగ్భ్రమ చెందాము. ఇక్కడ కనిపిస్తూ ఉన్న సువర్ణమయమైన వృక్షాలు, పరిశుభ్రమైన భోజన పదార్థాలు, ఫలమూలాలు, బంగారు భవనాలు, ఇవన్నీ ఎవరివి? దీనికంతటికీ కారణము నీ మహిమయా లేక వేరొకరి తపోబల ప్రభావమా అంటూ హనుమంతుల వారు అడిగేసరికి ఆ తాపసి ఆయనకు ఇట్లా ప్రత్యుత్తరం ఇస్తారన్నమాట. పూర్వము మయుడు అనే ఒక దానవ శ్రేష్ఠుడు ఉండేవాడు. ఎంతో మాయావి శక్తివంతుడు కూడాను. దివ్యమైన ఈ బంగారు భవనానికి అతడే నిర్మాత. ఆ దానవ శ్రేష్ఠుడు హేమ అనే అప్సరసలో ఆసక్తుడై ఉండడం గమనించి దేవేంద్రుడికి ఎంతో కోపం వచ్చి ఆయన తన వజ్రాయుధంతో ఆ మయుణ్ణి సంహరించారు. అనంతరం బ్రహ్మదేవుడు హేమకు ఈ వనాన్ని, బంగారు గృహాన్ని కూడా బహూకరించారు. ఆమె ఈ భవనాన్ని రక్షించే బాధ్యతను నాకు అప్పగించింది. ముందుగా మీరందరూ వచ్చి ఈ ఫలమూలాది భోజన పదార్థాలని ఆరగించండి, కమ్మని పానీయాలు సేవించండి. తర్వాత మీ వృత్తాంతాన్నంతా కూడా నాకు విశుద్ధపరచండి అని చెప్పి చెప్తారనమాట ఆవిడ. అలా ఆవిడ వడ్డించిన చక్కటి భోజన పదార్థాలన్నింటినీ కూడా ఆరగించిన తర్వాత వానరులందరూ కూడా కొంత సేద తీరుతారు. అనంతరం హనుమంతుల వారు ఏమాత్రం దాపరికం లేకుండా తమ వృత్తాంతాన్నంతా కూడా ఆవిడతో సవినయంగా వివరిస్తారనమాట. ఆయన ఇలా చెప్తారు, దశరథ మహారాజు యొక్క పెద్ద కుమారుడు శ్రీరాముడు, ఆయన సమస్త లోకాలకి కూడా ప్రభువు. పిత్రాజ్ఞను అనుసరించి దండకావనంలోకి ప్రవేశించారు ఆయన. ఆయన్ని అనుసరిస్తూ ఆయన భార్య అయిన సీతాదేవిను తమ్ముడైన లక్ష్మణుడు కూడా వచ్చారు. ఇలా ఉండగా దుష్ట రావణుడు ఆ శ్రీరాముల వారి భార్య అయిన సీతాదేవిని అపహరించుకుపోయాడు. ఈలోగా వానర వీరుడైన సుగ్రీవుడు ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి మిత్రుడయ్యారు. ఆయన ఆజ్ఞను పాటిస్తూ సీతమ్మ వారిని వెతుక్కుంటూ మేమందరూ ఇలా వచ్చాము. ఈ దక్షిణ దిశలో ఉన్న ప్రదేశాలన్నిటినీ కూడా పూర్తిగా గాలించాము. ఈలోగా ఆకలితోటి దాహంతోటి అలసిపోయి ఒక చెట్టు క్రింద కూర్చున్నాము. అలాంటి స్థితిలో నలువైపులా దృష్టి సారించేసరికి వృక్షాలతోటి లతలతోటి కప్పబడి ఉన్న ఈ గుహ కనిపించింది. దాంట్లోంచి నీటితో తడిసిన రెక్కలతో ఉన్న ఆ హంసలు, లకుముకి బిట్టలు, బెగ్గురు పక్షులు ఇవన్నీ కూడా రావడం మేము గమనించాము. ఇక్కడ నీరు ఆహారము దొరుకుతుంది అని భావించి మేమందరం కూడా ధైర్యం వహించి ఒకరి చేతులు ఒకరు పరస్పరం ఊతగా చేసుకుని ఈ చికుటు గుహలోకి ప్రవేశించాము. చక్కటి అతిథి మర్యాదలతో దయతో నీవు ఒసగిన ఫలమూలాదులన్నీ కూడా ఆకలిగొన్న మాకు చాలా ఊరటని కలిగించాయి. ఈ రోజు మమ్మల్ని నిజంగానే నువ్వు రక్షించావు. కాబట్టి మేమందరం కలిసి నీకు చేయగల ప్రత్యుపకారం ఏమన్నా ఉంటే తెలపమని చెప్పేసరికి ఆవిడ ఎంతో సున్నితంగా చక్కగా దాన్ని తిరస్కరించి మిమ్మల్ని ఎవరిని కూడా శ్రమ పెట్టబోను అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు హనుమంతుల వారు ఇంకా ఆవిడతో ఇట్లా అంటారు, ఆ మహాత్ముడైన సుగ్రీవుడు మాకు ఒక గడువును విధించారు. ఈ గడువు లోపలే సీతాన్వేషణ కార్యక్రమ కార్యాన్ని ముగించుకుని మేము తిరిగి ఆయన్ని చేరవలసి ఉంది. కానీ ఆ సమయం అంతా మాకు ఈ బిలంలోనే ముగిసిపోయింది. ఈ బిలం నుంచి బయటపడే మార్గము మాకు తెలియరాకున్నది. కాబట్టి మహాత్మురాలువైన నువ్వే మమ్మల్ని ఈ దుర్గమమైన ఈ బిలం నుంచి బయటపడేయాల్సి ఉంటుంది అంటూ అడిగేసరికి ఆవిడ ఆవిడ యొక్క తపశ్శక్తి తోటి ఈ వానర వీరులందరినీ కూడా గుహ బయటకి తీసుకువచ్చేస్తారనమాట. అనంతరం వారితో ఇట్లా అంటారు, ఇది వింధ్య పర్వతం.
సకల శోభా విలాసితము, చక్కని చెట్లతో తీగలతో విరాజిల్లుతూ ఉంది. ఇందులో ఎన్నో సెలయేళ్లు ప్రవహి ప్రవహిస్తూ ఉన్నాయి. ఇటువైపు ఉన్న సముద్రాన్ని మహోదది అని పిలుస్తారు. ఓ వానరులారా, మీ అందరికీ శుభమగుగాక. ఇక నేను తిరిగి నా భవనానికి వెళ్తాను అని చెప్పి ఆవిడ తిరిగి ఆ గుహలోకి ప్రవేశిస్తారనమాట. అలా గుహ నుంచి బయటపడిన వానర వీరులందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత వసంత ఋతువు రాబోతోంది అన్న విషయాన్ని గుర్తించి తమలో తాము చర్చించుకుంటారన్నమాట. అంటే రాజు ఇచ్చిన కాల వ్యవధి మీరిపోయింది, దాంతో భయం భయపడిపోతారు. ఇంతలో యువరాజైన అంగదుడు ఇతర వృద్ధులైన వానరులు తదితర కపులందరికీ తగిన విధంగా గౌరవిస్తూ చక్కటి సంబోధనలతో మధురంగా ఇలా పలుకుతాడనమాట. వానర మిత్రులారా, కపిరాజైన సుగ్రీవుడి యొక్క శాసనం అనుసరించి మనమందరం కూడా సీతాన్వేషణ కోసం కిష్కింద నుంచి బయలుదేరాము. కానీ మనం బిల బిలంలో ఉండగానే ఆయన పెట్టిన మాస వ్యవధి అంతా కూడా పూర్తయిపోయింది. కాబట్టి ఇప్పుడు మన కర్తవ్యం ఏమిటి? మహారాజు ఆదేశం మేరకు మీరందరూ కూడా నన్ను ముందుంచుకుని బయలుదేరారు. మనకు కానీ మనకు అప్పచెప్పిన పనిలో మనం ఎవ్వరం కూడా కృతార్థులం కాలేకపోయాము. కాబట్టి ఇప్పుడు మనకి మరణించడమే మంచిది. మన అందరికీ కూడా ప్రాయోపవేశమే దిక్కు, మరొక మార్గం కనిపించడం లేదు. మహారాజు అప్పగించిన పనిని పూర్తి చేయలేకపోయాం కాబట్టి మనలో ఎవ్వరినీ కూడా ఆయన క్షమించరు. సీతాదేవి జాడ తెలుసుకోకుండా వెళ్తే అతడు మనల్ని ఖచ్చితంగా కూడా వధించి తీరతాడు. అందువల్ల భార్యాపుత్రులపైన, సిరి సంపదల మీద, ఇళ్ళు వాకిళ్ల విషయంలో మోహాన్ని త్యజించేసి ఇక్కడే ఈ క్షణంలోనే ప్రాయోపవేశానికి పూనుకోవడం యుక్తము అంటూ యువరాజైన అంగదుడు పలికిన మాటలను విని వానర ప్రముఖులందరూ కూడా భయంతో వణికిపోతారన్నమాట. ఇంతలో తారుడు అనే అనే ఆయన, ఇక్కడ కూర్చుని ఇలా విచారపడడంలో ఏం ప్రయోజనం లేదు, మీ అందరికీ ఇష్టమైతే ఆ తాపసి స్వయంప్రభ గుహకే మనం తిరిగి వెళ్ళిపోయి అక్కడే నివసిద్దాము. ఆ గుహ మాయా ప్రభావంతో నిర్మితమైనది, దుర్గమమైనది. అలాగే అందులో పళ్ళ చెట్లు, జలాశయాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నపానాదులకు లోటుండదు. శ్రీరాముల వారు సుగ్రీవుడు విధించే శిక్ష నుంచి మనము తేలిగ్గా తప్పించుకోవచ్చు అంటూ చెప్తాడనమాట. తారుడు పలికిన పలుకులకి అంగదుడు మిగిలిన వానరులందరూ కూడా అనుకూలంగా మారడం అనేది హనుమంతుల వారు గమనిస్తారు. అంగదుడు మాట్లాడిన మాటల మాటలను బట్టి అంగదుడిలో ఉన్న బుద్ధికి సంబంధించిన ఎనిమిది గుణాలు అంటే అవి వినాలి అనే కోరిక, వినడము, విన్న విషయాన్ని గ్రహించడము, గ్రహించిన దానిని మనస్సులో నిలుపుకోవడము, ఊహించడము, సంశయ నివృత్తి, అర్థాన్ని చక్కగా గ్రహించడము, తత్వజ్ఞానాన్ని తెలుసుకోవడము అనే ఎనిమిది గుణాలు. ఇంకా నాలుగు బలాలు, అవి సామదాన భేద దండోపాయాలు మరియు బాహుబలము, మనోబలము, ఉపాయ బలము, బంధుబలము. ఈ నాలుగు బలాలతో పాటు పద్నాలుగు విశిష్ట లక్షణాలు. ఇవన్నీ కూడా రాజుకు ఉండాల్సిన లక్ష విశిష్ట లక్షణాలు అన్నమాట. అవి దేశకాల జ్ఞానము, దృఢత్వము, అన్ని విధాలైన క్లేశాలను సహించగల శక్తి, వివిధ విషయాలలో పరిజ్ఞానము, సామర్థ్యము, ఉత్సాహము లేక బలము, మంత్రాలోచనను గోప్యంగా ఉంచడము, పరస్పర విరోధములైన మాటలు పలకకుండా ఉండడము, శౌర్యము, తన బలాన్ని శత్రువుల యొక్క బలాన్ని తెలుసుకుని ఉండడము, కృతజ్ఞత, శరణాగత వాత్సల్యము, తగిన సమయంలో కోపాన్ని ప్రకటించడము, స్థిరత్వాన్ని కలిగి ఉండడము. ఇవి పద్నాలుగు కూడా విశిష్టమైన లక్షణాలు. ఇవన్నీ కూడా అంగదుడిలో ఉండడాన్ని హనుమంతుల వారు గుర్తించారు. మిగిలిన వానరులందరినీ కూడా తన అభిప్రాయాలకు అనుకూలంగా అంగదుడు మార్చుకోవడానికి పూనుకోవడం అనేది గమనించారు హనుమంతుల వారు. దాంతో ఆ తమ యొక్క వాక్చాతుర్యంతో ఆ వానరుల యొక్క అందరి అభిప్రాయాన్ని తిరిగి మార్చే ప్రయత్నాన్ని ఆ హనుమంతుల వారు చేస్తారన్నమాట. ఆయన అంగదుడితోటి ఇలా అంటారు, ఓ అంగదా, యుద్ధంలో నీ పినతండ్రి అయిన సుగ్రీవుడి కంటే నువ్వెంతో సమర్థుడివి. అంతేకాదు, మీ తండ్రిలాగే బాలిలాగే నువ్వు కూడా ఈ కపిరాజ్యాన్ని బాగా రక్షిస్తూ చక్కగా పరిపాలించగలుగుతావు. ఈ వానరులందరూ కూడా ఎప్పుడూ కూడా చంచల మనస్కులు. వారు తమ భార్యా పిల్లల్ని వదులుకుని నీ ఆజ్ఞను పాటిస్తూ ప్రాయోపవేశ పద్ధతికి ఏమాత్రం ఇష్టపడరు. నేను కూడా నీ పక్షం వహించను. ఈ గుహలో చేరితే ఇది తల్లి వలె ఒడిలో చేర్చుకుని సర్వరక్షణం కలిగిస్తుందని చెప్పి ఇక్కడ మనకి ఎవరి వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదని చెప్పి తారడు చెప్తున్నాడు కదా, అది కేవలం భ్రమే. ఎలా అంటే ఈ గుహని దెబ్బతీయడం అనేది లక్ష్మణుడి బాణాలకు చాలా చిన్న పని.
ఇంతకుముందు మయుణ్ణి చంపడం కోసం ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధం ఈ గుహకి కొంచెమే హాని కలిగించి ఉండవచ్చు. కానీ లక్ష్మణుడు అయితే తన బాణాలతో ఈ గుహను ఆకును చీల్చినట్టు చీల్చివేయగలరు. లక్ష్మణుడి దగ్గర ఉన్న బాణాలు పర్వతాలను సైతం తుత్తు నిలయలు చేయగలవు. ఆయనకి ఈ బిలం ఒక లెక్క. సీతాన్వేషణ కర్తవ్యాన్ని విస్మరించిన నిన్ను లక్ష్మణుని యొక్క బాణాలు వధించక మానవు. నువ్వు కూడా మాతో కలిసి సీతాన్వేషణ కార్యాన్ని సాధించుకుని మళ్ళా వినయ విధేయతలతో సుగ్రీవుణ్ణి చేరుకుంటే అతడు నిన్ను క్రమక్రమంగా రాజ్యాభిషిక్తుణ్ణి చేస్తాడు. కాబట్టి మనము మన కార్యాన్ని సఫలం చేసుకుని తిరిగి వెనక్కి వెళ్లడమే యుక్తము అంటూ హనుమంతుల వారు ఎంతో వినయపూర్వకంగా చక్కటి ధర్మ సహితాలైన వచనాలు పలికేసరికి అంగదుడు ఆయన మాటలను వ్యతిరేకించి ప్రాయోపవేశానికే సిద్ధపడతాడనమాట. తరువాత అతడు భూమిపై దర్భలను పరుచుకుని దీనవదనుడై ఏడుస్తూ వాటి మీద కూర్చుండిపోతాడు. అంగదుడి అభిప్రాయాన్ని గుర్తించి మిగిలిన వానరులందరూ కూడా నీటిని ఆచమించి వెంటనే తూర్పు దిక్కుకు వెళ్లి కూర్చుంటారు. వారందరూ కూడా తనువుల్ని చాలించడమే యుక్తమని చెప్పి తలుస్తారనమాట. ఇలా వానరులందరూ కూడా ప్రాయోపవేశానికి సిద్ధమై కూర్చున్న ప్రదేశానికి సమీపంలోనే ఒకానొక గ్రద్దరాజు చేరుకుంటుంది. ఆ పక్షిరాజు పేరు సంపాతి. అతడు చిరంజీవి, బల పరాక్రమములతో సుప్రసిద్ధుడు, ఉపకార స్వభావం కలవాడు, పైగా జటాయుకు సోదరుడు. ఆ సంపాతి వానరులందరినీ చూసి వీరందరూ ప్రాయోపవేశానికి పూనుకుని మరణించిన తర్వాత వాళ్ళని ఒకరి తర్వాత ఒకరిని వరుసగా భక్షిస్తాను అని చెప్పి పలుకుతాడనమాట. సంపాతి పలుకులను విన్న అంగదుడు ఎంతో ఉద్విగ్నుడై హనుమంతుడితో ఇట్లా అంటాడనమాట. ఓ మారుతి, ఇదిగో చూడు, సీతాన్వేషణ నిమిత్తమే ఇక్కడికి వచ్చిన వానరులకు వచ్చిన ఆపద ఎలా వచ్చిందో చూడు. శ్రీరాముడి కార్యము నెరవేరలేదు, సుగ్రీవుని ఆదేశము పూర్తి చేయడం జరగలేదు. గ్రద్ధరాజైన జటాయువు సీతాదేవిని రక్షించడం కోసం చేసిన సాహస కార్యాన్ని గురించి మీరు పూర్తిగా వినే ఉన్నారు కదా. యుద్ధంలో రావణుడి చేతిలో హతుడైన గ్రద్ధరాజైన జటాయువు నిజంగా అదృష్టవంతుడు. అతడికి మనలాగా సుగ్రీవుని బాధ లేకుండా పోయింది, పైగా పరమగతి ప్రాప్తించింది. దశరథ మహారాజు స్వర్గస్థుడవడము, జటాయువు హతుడవడము, సీతాదేవి అపహరణకు గురి అవడము, ఈ సంఘటనలన్నీ కూడా వానరుల జీవితాలకే సందేహాన్ని తెచ్చిపెట్టేశాయి. రామలక్ష్మణులు సీతాదేవితో సహా వనవాసం చేశారు.
శ్రీరాముడు ఒకే ఒక్క బాణంతో వాలిని వధించేశారు. ఇక ఆ రఘువీరుడి ఆగ్రహానికి లోనై రాక్షసులందరూ కూడా మృత్యుపాలు కాబోతున్నారు. ఈ విపరీత సంఘటనలన్నీ కూడా కైకేయి పొందిన వర దాన ఫలితమే కదా అంటూ వానరులందరూ కూడా విచారంతో తమలో తాము మాట్లాడుకోవడం విని సంపాతి ఎంతో నొచ్చుకుంటారన్నమాట. ఈ పలుకులు పలికిన అంగదుడితో వెంటనే సంపాతి, నా సోదరుడైన జటాయు యొక్క వధను గూర్చి ప్రకటిస్తున్న ఈ వ్యక్తి ఎవరు? అతడు నాకు ప్రాణాల కంటే ప్రియతముడు. ఈ వచనాలు నా మనస్సును ఆందోళన పరుస్తున్నాయి. దండకారణ్యంలో నా సోదరుడికి రాక్షసుడికి యుద్ధం ఎలా సంభవించింది? నా తమ్ముడు జటాయు యొక్క వధ ఎలా జరిగింది? దయచేసి ఇదంతా కూడా విపులంగా వివరించండి అని చెప్పి సంపాతి అడుగుతాడనమాట. ఇలా సోదరుడి యొక్క మృతి వార్త విని దుఃఖితుడై ఉన్న సంపాతి యొక్క కంఠస్వరము గద్గదమవుతుంది. అయితే సంపాతి యొక్క మాటలు విన్న ఆ వానరులెవరికి కూడా అతడి మీద నమ్మకం కలగదు. బహుశా మమ్మల్ని తినేయడానికే అట్లా మాట్లాడుతున్నాడేమో అని కూడా వాళ్ళు కొంత అనుమానిస్తారు. కొంత మానసికంగా కొంత ఉద్రేకానికి కూడా లోనవుతారు. అయితే వాళ్ళందరూ కూడా తమలో తాము మనం పూర్తిగా కూడా ప్రాణత్యాగానికే సిద్ధపడి ఉన్నాం కదా, ప్రాయోపవేశ దీక్షకే దిగి ఉన్నాం కదా, ఇతడు మనల్ని భక్షిస్తే మన సంకల్పం నెరవేరుతుంది కాబట్టి ఆ మనం కృతకృత్యులవుతాము అని చెప్పి భావించి అంగదుడు సంపాతితోటి ఇట్లా చెప్తారన్నమాట. ఓ పక్షిరాజా, పూర్వము వృక్షరజుడు అనే ఒక వానరేంద్రుడు ఉండేవారు. ఆయన మా పితామహుడు, ఎంతో పరాక్రమశాలి. ఆయనకు వాలి సుగ్రీవులు అనే ఇద్దరు కుమారులు. మా తండ్రి వాలి వానరులకు ప్రభు. శ్రీరాముడు దశరథ మహారాజు యొక్క కుమారుడు, ఇక్ష్వాకు వంశస్థులలో ప్రముఖుడు. పితృవాక్య పరిపాలన కోసం తన భార్య అయిన సీతాదేవితోనూ తమ్ముడైన లక్ష్మణుడితోనూ దండకారణ్యంలోకి ప్రవేశించారు. ఇంతలో ఆయన ధర్మపత్ని అయిన సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుపోయాడు. దశరథ మహారాజుకు జటాయువు పరమమిత్రుడు. రావణుడు సీతాదేవిని అపహరించుకొని ఆకాశంలో వెళ్తుండగా గమనించి రావణుణ్ణి ఎదుర్కొని అతడి రథాన్ని భగ్నం చేసి సీతాదేవికి అండగా నిలిచారు. అయితే వృద్ధుడైన జటాయువు ఎంతో సాహసంతో రావణుడితో యుద్ధంలో పాల్గొన్నా చివరికి హతుడయ్యారు. అనంతరం శ్రీరాముల వారు జటాయుకు అంత్య సంస్కారాలు నెరిపారు. రామకార్యార్థమై అసువులు అర్పించిన ఆ జటాయువుకు ఉత్తమగతులు ప్రాప్తించాయి. అనంతరం శ్రీరాముడు మా పినతండ్రి అయిన సుగ్రీవుడితో మైత్రిని ఏర్పరచుకున్నారు. సుగ్రీవుణ్ణి ఆదుకోవడం కోసమై ఆయన మా తండ్రిని వధించారు. శ్రీరాముడి సహాయంతో వానరులకు ప్రభువైన సుగ్రీవుడు రాజ్యాధికారాన్ని చేపట్టిన తర్వాత సీతాన్వేషణ నిమిత్తమై మమ్మల్ని ఇటుగా పంపారు. సుగ్రీవుడు విధించిన మాసగడువు పూర్తయిపోయింది. ఆయన పెట్టిన అవధిని అతిక్రమించడంతో మేమందరం కూడా భయంతో ప్రాణత్యాగానికై ప్రాయోపవేశానికి పూనుకున్నాము అంటూ ప్రాణాల మీద ఆశను వదులుకున్న వానరుల యొక్క దైన్య వచనాలు విని సంపాతి కంటతడి పెట్టుకుంటారన్నమాట. తర్వాత వాళ్లతో గట్టిగా ఇట్లా అంటారు, ఓ వానరులారా, బలశాలి అయిన రావణుడిచే చంపబడిన మీరు చెప్పిన ఆ జటాయువు నాకు తోబుట్టువు, తమ్ముడు. నేను ఇప్పుడు వృద్ధుడని, పైగా రెక్కలు కాలిపోయి ఉన్నవాడిని. కాబట్టి నా సోదరుణ్ణి చంపిన రా దుష్ట రావణుడి మీద మీద పగ తీర్చుకోవడానికి అసక్తుడను. అందువల్ల ఇలాంటి బాధాకరమైన వార్తను విని కూడా నేను మౌనం వహిస్తూ ఉన్నాను అని చెప్పి ఎంతో బాధపడతారన్నమాట. ఆయన అట్లా చెప్పేసరికి వెంటనే అంగదుడు అతడి దగ్గరికి వెళ్ళి ఇట్లా అంటారన్నమాట, నువ్వు చెప్పిందంతా మేము విన్నాము. నిజానికి మీరు గనక జటాయు సోదరుడే అయితే రాక్షసుడి యొక్క నివాసం ఎక్కడుందో మీకు తెలిస్తే దాన్ని దయచేసి మాకు వివరించండి అంటూ అడిగేసరికి సంపాతి వానరులందరికీ సంతోషాన్ని కలిగించే రకంగా దానికి అనుగుణంగా ఇట్లా చెప్తారన్నమాట. ఓ వానరులారా, నేను రెక్కలు కాలిన పక్షిని, శక్తిహీనుడని, నాకు చేతనైనంతలో శ్రీరాముడికి మాట సాయాన్ని చేయగలుగుతాను. ఇప్పుడు శ్రీరాముని కార్యానికి తోడ్పడమే నా ప్రథమ కర్తవ్యం. చక్కటి రూపసంపద కలిగి వివిధాలైన ఆభరణాలను ధరించి ఉన్న ఒక స్త్రీని దుర్మార్గుడైన రావణుడు అపహరించుకుని పోతూ ఉండగా నేను చూశాను. ఆ స్త్రీ రామా రామా లక్ష్మణ అంటూ వాపోతూ ఉన్నది. పదే పదే శ్రీరాముడి నామాన్ని స్మరిస్తూ ఉన్నందువల్ల ఆ తరుణి సీతయే అని నేను తలుస్తాను.
ఓ వానరులారా, ఆ రాక్షసుడి పేరు రావణుడు. అతడు విశ్రవసుని యొక్క ఔరసపుత్రుడు, కుబేరుడి సోదరుడు. లంకా నగరము అతడి నివాసము. ఇక్కడికి వంద యోజనాల దూరంలో సముద్రం మధ్యలో ఒక ద్వీపం ఉంది. ఆ లంకలోని రావణుని అంతఃపురంలో సీతాదేవి బంధించబడి ఉంది. ఆవిడ చుట్టూ రాక్షస స్త్రీలు కాపలా కాస్తూ ఉన్నారు. నా దివ్య దృష్టితో చూసి పలుకుతున్న మాటలివి. నేను వైనతేయుని వంశము వాడిని గనక ఇక్కడి నుంచే రావణుడిని, జానకిని స్పష్టంగా చూడగలుగుతున్నాను. మాకు గరుడిలాగా దివ్యమైన దృష్టి బలము ఉన్నాయి. మాంసభక్షకుడైన ఆ రావణుడు చేసిన చేసిన సీతాపహరణము, నా సోదరుణ్ణి వధించడము అనే రెండు కృత్యాలు కూడా ఎంతో నింద్యమైనవి. అందుకోసం వానిపై పగ తీర్చుకోవాల్సి ఉంది. మొదటిగా ఈ లవణ సముద్రాన్ని లంఘించే ఉపాయాన్ని గురించి ఆలోచించండి. ఆ తర్వాత సీతాదేవిని దర్శించి కృతార్థులై కిష్కిందకి చేరవచ్చు అంటూ చెప్తారు సంపాతి. ఇలా సంపాతి ద్వారా సీతాదేవి సమాచారాన్ని తెలుసుకున్న వానరులందరూ కూడా ఎంతో సంతోషపడతారు. అనంతరం వానర వీరుల సహాయంతో రెక్కలు మాడిపోయిన సంపాతి సముద్ర తీరానికి చేర్చబడి తన సోదరుడైన జటాయువుకు జలతర్పణాలు సమర్పించి అనంతరం తన చుట్టూ గుమిగూడిన వానరులందరితోటి వైదేహి ఎలా అపహరించబడింది, ఆ విశాలాక్షి ఇప్పుడు ఎక్కడ ఉన్నది, ఎవరు ఈ విషయాలన్నీ సంపాతికి తెలిపారు అన్న విషయాలన్నీ కూడా ఇలా వివరించి చెప్తారన్నమాట. చాలా కాలం కిందట నేను ఈ గిరిదుర్గము మీద పడిపోయాను. నేను వృద్ధుడినై ఉన్నందువల్ల నా బలపరాక్రమములు క్షీణించాయి. అలాంటి స్థితిలో ఉన్న నన్ను నా కుమారుడు సుపార్శ్వుడు అనేవాడు ఆయా సమయాలలో ఆహారాదులు సమకూరుస్తూ నన్ను పోషిస్తూ వస్తున్నాడు. ఒకానొకనాడు ఆకలితో నకనకలాడుతూ నేను ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నాకు ఆహారం తీసుకురావడం కోసం నా కుమారుడు బయటికి వెళ్ళాడు. మాంసం దొరక్కపోవడంతో అతడు సూర్యుడు అస్తమించిన తర్వాత రిక్తహస్తాలతో తిరిగి వచ్చాడు. ఆకలి దప్పులకి తాళలేక ఆవేశంలో నేను నా కుమారుణ్ణి తీవ్రంగా మందలించాను. దానితో నా పుత్రుడు తను చూసిన విషయాన్ని నాకు వివరించి చెప్పడం మొదలుపెట్టాడు. అతడు ఇలా చెప్పాడు, తండ్రి, ఎప్పట్లాగే ఆహారాన్ని సంపాదించుకురావడం కోసం ఆకాశంలోకి ఎగిరాను. ఆ సమయంలో ఒక నల్ల నల్లగా ఉన్న ఒక దుష్టుడు ఒక స్త్రీని తీసుకుని పోతూ ఉండడం నేను గమనించాను. ఆ ఇద్దరినీ చూసి వారిని ఆ ఇద్దరినీ కూడా నీకు ఆహారంగా తీసుకురావడం కోసం నిశ్చయించుకున్నాను. కానీ ఆ నల్లటి పురుషుడు సవినయంగా దారి ఇవ్వు అంటూ నన్ను మృదువుగా అడిగాడు. నీచుడు సైతం తనను సవినయంగా సమీపించిన వాడిని హింసించడు కదా. ఇక నా వంటి కులీనుడి విషయం చెప్పవలసిందే ఉంది. అతడు అలా అడిగేసరికి నేను అతన్ని వదిలేశాను. అతడు వెళ్ళిపోయాడు వేగంగా. అనంతరం సిద్ధులు, చారణులు మొదలైన వారందరూ వచ్చి నన్ను ప్రశంసించారు. ఇలా అన్నారు వాళ్ళు నాతోటి, నాయనా, అదృష్టవశాన నువ్వు బ్రతికిపోయావు. రావణుడు తన దగ్గరున్న స్త్రీని రక్షించుకోవడంలోనే నిమగ్నుడై ఉండడం వల్ల ఎట్టకేలకి అతడు నీ జోలికి రాకుండా వెళ్ళిపోయాడు. నువ్వు ఈ రకంగా రక్షించబడ్డావు అంటూ మహర్షులందరూ నాతో పలికారు. ఆ సిద్ధపురుషుల మాటలను బట్టి ఆ వెళ్ళినవాడు రాక్షసరాజైన రావణుడని, జనకుని కూతురు శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవిని అతడు అపహరించుకుపోతున్నాడని నాకు అర్థమయ్యింది. నా రాకకు ఆలస్యమవడానికి కారణం ఇదే అంటూ కాలం విలువ తెలిసిన సుపార్ష్ణు సుపార్ష్ణుడు ఈ విషయాన్ని నాకు సమగ్రంగా వివరించాడు. అలాంటి ఆవేదన కలిగించే విషయాన్ని విన్నప్పటికీ కూడా ఆ దుష్టుడిపై విజృంభించాలనే ఆలోచన నాకు కలగలేదు. ఎందుకంటే నేను రెక్కలు తెగిన పక్షిని, నేనేం చేయగలను? కానీ మీ వంటి సర్వసమర్థులకి అతన్ని జయించడం ఏమాత్రం కష్టం కాదు. మీరు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దృఢంగా నిశ్చయించుకుని సీతాన్వేషణకు పూనుకోండి. ఓ వానరులారా, మైథిలిని గురించి నాకు తెలిసినదంతా కూడా యథాతథంగా తెలుపుతాను. ఏకాగ్రచిత్తులై నిశ్శబ్దంగా వినండి. ఇది చాలా కాలం క్రిందట జరిగిన విషయం. ఒకానొకప్పుడు సూర్యుడి యొక్క ప్రచండ తాపానికి నా అవయవాలన్నీ కూడా అస్తవ్యస్తాలైపోయాయి. పూర్వము వృత్రాసురవధ జరిగినప్పుడు మేము అన్నదమ్ముల ఇద్దరం కూడా ఆకాశంలో వేగంగా ఎగిరే విషయంలో పరస్పరం పోటీపడి వేడి కిరణాలతో వెలుగుతున్న సూర్యమండలాన్ని సమీపించాము. ఎంతో వేగంగా ఎగిరి వినువీధిని చేరుకున్నాము. మధ్యాహ్న సమయంలో సూర్యకిరణాల వేడికి తట్టుకోలేక జటాయువు యొక్క శక్తి క్షీణించింది. దాంతో సూర్యకిరణాల తాపాన్ని భరించలేక విలవిలాడుతున్న నా తమ్ముణ్ణి చూసి నేనెంతో బాధపడ్డాను. వెంటనే ప్రేమతో అతడిపై నా రెక్కల్ని కప్పివేశాను. దాంతో సూర్యకిరణాల వేడికి నా రెక్కలు మాడిపోగా ఇలా ఈ వింధ్య పర్వతం మీద పడిపోయాను.
ఆరు రోజుల వరకు కూడా స్పృహ లేని స్థితిలో చేష్టలుడికి పడిపోయాను. అనంతరం తెలివి వచ్చిన తర్వాత నా పూర్వ అనుభవాన్ని బట్టి ఇది వింధ్య యొక్క దక్షిణ భాగమని నిశ్చయించుకున్నాను. అక్కడ ఒక పవిత్రమైన ఆశ్రమం ఉంది. అందులో నిశాకరుడు అనే ఋషి ఉండేవారు. ఆయన గొప్ప తపశ్శాలి. ఆ ఋషిని దర్శించకోరి ఎంతో శ్రమపడి అక్కడికి చేరుకున్నాను. ఇంతకు ముందు నేను జటాయువు ఆయనను దర్శించే ఉన్నాము. ఆ ఋషి స్నానాదులన్నీ కూడా ముగించుకుని ఆశ్రమానికి తిరిగి వస్తుండగా ఆయనను కొద్ది దూరం నుంచి చూశాను. అప్పుడు ఆయన ఉత్తర దిక్కుకు అభిముఖుడై చూడ సఖ్యంగాని తేజస్సుతో వెలుగొందుతూ ఉన్నారు. ఆశ్రమంలోకి ప్రవేశించిన ఆ ముని నన్ను చూసి సంతుష్టుడై క్షణకాలం బయటకు వచ్చి నేను వచ్చిన కార్యాన్ని గురించి అడిగారు. ఓ సౌమ్యుడా, నీ రోమాలన్నీ కూడా ఊడిపోయాయి, రెక్కలు మాడిపోయాయి, శరీరమంతా గాయపడి ఉంది. ఇందుకు గల కారణమేంటో నాకు బోధపడటం లేదు. ఓ సంపాతి, మీ సోదరులిద్దరూ కూడా కామరూపులు, వేగంలో వాయుదేవునితో సమానులు, గ్రద్ధజాతికే మీరు ప్రభువులు. మీ ఇద్దరూ ఇంతకు ముందు నే మీ ఇద్దరినీ కూడా ఇంతకు ముందు నేను చూసి ఉన్నాను. నువ్వు పెద్దవాడివి, జటాయువు నీ తమ్ముడు. మీరిద్దరూ కూడా మనుష్య రూపాన్ని దాల్చి నా పాదాలకు ప్రణమిల్లారు. అది సరే, ఇంతకు నీకు వచ్చిన ఈ వ్యాధి ఏమిటి? రెక్కలు శిథిలమవడానికి కారణమేమిటి? నిన్ను ఈ విధంగా ఎవరు గాయపరిచారు? నేనడిగిన ఈ విషయాలన్నింటినీ కూడా విపులం విపులంగా విశదీకరించు అంటూ ఆ ముని నన్ను అడిగారు అంటూ సంపాతి వానరులతో చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడితో అరవయవ సర్గ పూర్తయింది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.